హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇక్కడ చూడండి, వంకాయలతో కొత్త టైప్ చేస్తున్నానండి వంకాయ ఫ్రై. వంకాయ అంటేనే మా ఆయన కోపం అండి, నాకైతే చాలా ఇష్టం. డైలీ చేసినా కానీ వంకాయ తింటాను నేనైతే, నాకు అంత ఇష్టం అండి వంకాయ అంటే. ఫస్ట్ అయితే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసి కట్ చేసి ఇందులోకైతే వేసుకున్నాను. వీటితో పాటు కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వాటర్ వేసి మెత్తటి కాకుండా కొంచెం బరకగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత అయితే వంకాయలు అయితే పీసెస్గా కట్ చేసి వాటర్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇందు దీనికైతే గ్రీన్ వంకాయలు అయితే బాగుంటాయండి, ఇంకా గింజలు లేనిదైతే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ వంకాయలు అయితే వేసేసి బాగా వేయించుకున్నానండి. కొంచెం మగ్గాక పసుపు అలాగే సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. వేసుకొని ఆ వాటర్ మొత్తం వంకాయలకి పట్టాలండి ఆ వాటర్ మొత్తం. దానికోసం ఒక టెన్ మినిట్స్ అయితే మూతేసి పెట్టేసాను. చూడండి, వాటర్ చాలా తగ్గిపోయింది చూడండి. ఈ సమయంలో అయితే మేము వంకాయ మగ్గిందో లేదో అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇందాకైతే పేస్ట్ చేసుకున్నాం కదండి, అదైతే ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుందండి. వేడి వేడి అన్నంలో అయితే తినొచ్చండి. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్, భలే ఉందండి. కొత్త డిష్ ఏదో తిన్నట్టుగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe. Bye bye.